భూమి గగన్ల సంగీత్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. స్టేజ్ పైన కృష్ణప్రసాద్, మీరా ఇద్దరు కూడా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. శారద అది చూసి లోపల చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక భూమి, శరత్చంద్ర అందరూ కూడా ఇక వాళ్ళ డ్యాన్స్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరోపక్క గగన్ తన స్నేహితులతో కలిసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అపూర్వ ఇక ఒక జ్యూస్లో డ్రగ్స్ మందు కలిపి బేరర్తో గగన్కి వచ్చేలాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. గోరింటాకు ఏంటది అని అపూర్వను అడుగుతూ ఉంటే గగన్ తాగే జ్యూస్లో డ్రగ్స్ కలిపాను అని చెప్పేసరికి గోరింటాకు షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ పార్టీ ఇచ్చేది ఆ గగన్ కదా, వాడే ఇరుక్కుంటాడు, వాడిని ఇరికించాలని ఇలా చేశాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఈ డ్రగ్స్ ప్యాకెట్ని వాడి కార్లో కూడా పడేస్తాను, ఎందుకంటే ఈ పార్టీకి డ్రగ్స్ వాడే తెచ్చాడు అనడానికి సాక్ష్యం కూడా ఉంటుంది కదా అని అపూర్వ ఎవరికి తెలియకుండా గగన్ కార్లో డాష్ బోర్డ్లో డ్రగ్స్ ప్యాకెట్ పెడుతూ ఉంటుంది. ఇక ఏమీ తెలియనట్టుగా పార్టీలోకి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక భూమి, గగన్ ఇద్దరు కూడా స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది చూసి అందరూ సంతోషపడుతూ ఉంటే నక్షత్ర మాత్రం చాలా కోపంగా ఇక జ్యూస్ని తాగేస్తూ ఇక వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. మరి డ్రగ్స్ కలిపిన జ్యూస్ గగన్ తాగాడా, లేదంటే నక్షత్ర డ్రగ్స్ కలిపిన జ్యూస్ తాగిందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.